సరే పెద్దమ్మ నువ్వైతే రా. ఎల్ రేపు ఎల్లుండి మనదయ్యో ఎల్ రేపు ఎల్లుండి మనదయ్యో.
నేను చెప్పినాక నువ్వు ఎట్లా చెప్తావే? లొల్లి పెట్టుకుందాం బాగా తీటున్నది కదా నీకు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
లొల్లి పెట్టుకుందాం బాగున్నది కదనే.
నీతో లొల్లి పెట్టుకునే కంటే సచ్చింది నయం. నేను ముదుగాలైతే చెప్పినా కదా, నాకు అత్త అని చెప్తే ఏమైతుంది?
ఇప్పుడు నీకు ఇప్పుడు నా ఇప్పుడు నీకు ఇప్పుడు నా అయ్యో అత్తమ్మ, ముదుగాల పిలిచిందని దానికే పోయావు. దాని మొగుడా నీ కొడుకా? నా మొగుడు నీ కొడుకు కాదా?
Emotional damage.
రావు కదా. సరే సరే, నాకు కాలు నొత్తాంది, చేయి నొత్తాంది, మెడ నొత్తాంది అన్నప్పుడు కదా నీ సంగతి.
చెప్పుతా, ఇంత కూర పంపు ఇంత అన్నం పంపు అన్నప్పుడు చెప్తా.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబో.
తయారై ఉండు పొద్దుగాల, సరేనా?
సరే అత్త.
ఐదు వందల ఐదు వందల.
గజ్జ కల్లు మన్నదో గుండె జల్లు మన్నదో.
Hey bro, are you ready?
పెద్దమ్మా బట్టలు పిండుతానవా? పెద్దమ్మా బట్టలు పిండుతానవా? రేపు నార్వీకాలే, ఎల్లుండి నాటేసేది ఉన్నది.
రేపు నార్వీకి ఎల్లుండి నాటేస్తావా? సరే పో అత్తది.
అత్తవు కదా, సరే.
సరే.
మమ్మీ చూడక ఇటు.
పెద్దమ్మా బట్టలు పిండుతానవా? అన్నం తిన్నావా?
తిన్నా.
ఏం కూర వండినావు?
పప్పేసిన.
పప్ప. అయితే ఎల్లుండి నారేసేది ఉన్నది. అబ్బా అబ్బా పొలం.
యాక్షన్.
పెద్దమ్మ ఎల్లుండి పొలం వేసేది ఉన్నది రేపు.
యాక్షన్.
అయితే పెద్దమ్మ ఎల్లుండి నాటేయాలే. అబ్బా నాకు పొలం వేయాలి.
యాక్షన్.
తిన్నావా పెద్దమ్మ?
తిన్నా.
అయితే ఎల్లుండి పొలం వేయాలి, రేపు నారు వీకేది ఉన్నది, అత్తవా మరి?
సరే అత్తగాని రేపు నార్వీ కూడా ఎల్లుండి పొలం వేస్తానంటివి.
తిన్నావా పెద్దమ్మ?
తిన్నారా?
అయితే ఎల్లుండి పొలం ఎత్తానం, రేపు నారు వీకేది ఉన్నది, అత్తవా మరి?
మరి నార్వీకి రమ్మంటావా పొలం వేయ రమ్మంటావా?
ఇక నువ్వు ఎవరికి ఒప్పుకోకపోతే రేపు రా, ఎల్లుండి రా.
సరే తీ, మరి రేపు నార్వీకి వస్తే ఎల్లుండి పొలం వేయాలి.
సరే అట్లయితే మంచిదే కదా.
యాక్షన్.
పెద్దమ్మ అన్నం తిన్నావా?
తిన్నారా?
అయితే ఎల్లుండి పొలం ఎత్తానం, రేపు నారు వీకాలే, అత్తవా?
నార్వీకి రమ్మంటున్నావా ఇప్పుడు నాటే రమ్మంటున్నావా?
ఎట్లయితే పెద్దమ్మ, రేపు నారు వీకుదాం, ఎల్లుండి పొలం వేద్దాం.
సరే రేపు నార్వీకి ఎల్లుండి పొలం వేద్దామా?
నువ్వు ఎవరికి ఒప్పుకోకపోతే రా.
సరే తీ.
సరే మంచిది.
రేపేమో నార్వీకేది ఉన్నది. మళ్ళీ చెప్తా మళ్ళీ చెప్తా. అన్నం తిన్నావా పెద్దమ్మ?
తిన్నరా.
అయితే ఎల్లుండి పొలం ఎత్తానం, రేపేమో నార్వీకేది ఉన్నది, వస్తావా మరి?
నన్ను నార్వీగా రమ్మంటున్నావా నాటే రమ్మంటున్నావా?
ఎట్లయితే పెద్దమ్మ, రేపు నార్వీకుదాం, ఎల్లుండి నాటేద్దాం.
సరే రేపు నార్వీకుదాం, ఎల్లుండి పొలం వేస్తామా?
పొలం వేద్దాం.
సరే అత్తతి.
అయ్యో పెద్దమ్మ, నీ మొన్ననే చెప్తే కదా నీకు.
నువ్వెప్పుడు చెప్పినావు తోవంట వాంగ అత్తవా పెద్దమ్మ అన్నావు. మరి పలానాడు వేద్దాం పెద్దమ్మ నువ్వు రా నాకు అన్నవా? రోజు చెప్పినావా నాకు?
సరే కానీ నువ్వైతే రా పెద్దమ్మ.
సరే నువ్వు చెప్పినావు నేను వస్తానన్న.
సరే
నువ్వు వాంగ వాళ్ళు పిలిచినావు కానీ మరి పెద్దమ్మ పలానాడు పొలం వేస్తాం మరి నాకు నాటేరా పెద్దమ్మ అని చెప్పినవారా నువ్వు ఇంటికి వచ్చి?
భలే ఉన్నవేంది పెద్దమ్మ నువ్వు, తొవ్వంట రాంగ చెప్పనే చెప్తే బుధవారం పొలం వేసేది ఉన్నది రావాలి అని, మళ్ళీ ఇప్పుడు చెప్పలేదంటా నువ్వు.
సరే పెద్దమ్మ, నువ్వైతే రా. ఎల్ రేపు ఎల్లుండి మనది అయ్యో ఎల్ రేపు ఎల్లుండి మనది అయ్యో.
భలే ఉన్నావు పెద్దమ్మ నువ్వు, తొవ్వంట రాంగ చెప్పనే చెప్తే బుధవారం రోజు పొలం వేసేది ఉన్నది రావాలి అని.
సరే పెద్దమ్మ, నేను పోతానా, నువ్వైతే రా. రేపు నార్వీకుడు, ఎల్లుండి పొలమేసుడు, మర్చిపోకు.
ఏ నువ్వాగవే, నేను చెప్పినాక నువ్వు ఎట్లా చెప్తావే? లొల్లి పెట్టుకుందాం బాగా తీటున్నది కదా నీకు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
సరే పెద్దమ్మ, ఎల్లుండి అయితే మనదే నాటేసుడు.
ఏ నువ్వాగే నువ్వాగే, నేను మొన్ననే చెప్పిన పెద్దమ్మకి రమ్మని, మళ్ళీ నువ్వు వచ్చి పిలుస్తానవేందే?
ఇక చూసినావు పెద్దమ్మ, నేనేమన్నా అన్న దీన్ని?
నీకు లొల్లి పెట్టుకుందామని బాగున్నది కదనే.
నీతోటి నేనెందుకు లొల్లి పెట్టుకుంటా? నేను వచ్చినా పిలిచినా సరే అన్నది. ఇప్పుడు నువ్వు వచ్చి నేను పిలిచినా అంటే నేనేం చేయాలి?
అట్లనా పెద్దమ్మ? నేను నీకు చెప్పనే చెప్తే ఇప్పుడు దీనికి ఎట్లా ఒప్పుకుంటానో చెప్పు నువ్వు.
ఎందుకు ఒప్పుకోదు? నువ్వు పిలవలేదట కదా, ఇంటికి వచ్చో మాట చెప్పవా మరి? నేను వచ్చి ఇంటికి ఇంటికి వచ్చినాకనా అబ్బా పోయింది. పెద్దమ్మ, ఎల్లుండి మనమే పొలమేసుడు.
ఏ నువ్వు ఆగవే, నేను పిలిచిన వాళ్ళ నువ్వు ఎట్లా పిలుస్తావే?
ఇగో అట్టుకట్టుకనే నాకు గెలుకకు చెప్తానా నిన్ను? నేను ఏమన్నా? నేను వచ్చి చక్కగా పిలుచుకొని పోతానా? నా జోలికి ఎందుకు వస్తాను?
నీకు లొల్లి పెట్టుకుందామని బాగున్నది కదనే.
నీతో లొల్లి పెట్టుకునే కంటే సచ్చింది నయం.
ఓ పెద్దమ్మ నువ్వు ఎట్లా పోతావు చెప్పు, నేను పిలువనే పిలుతుని మొన్న చెప్పనే చెప్తిని.
ఏ నేను పిలిచిన అయిపోయింది పెద్దమ్మ, నువ్వు ఎల్లుండి రా. ఎల్లుండి కాదు రేపటి నుంచే. నేను పోతానా, దీంతో నేనేడ నెగులుతా.
ఆహా అట్లానా, సరే నువ్వు ఎవరు పిలుస్తావో పిలుచుకోపో, నేను కూడా గాడికే వచ్చి పిలుస్తా. పెద్దమ్మ నువ్వైతే రావు కదా, సరే దొరుకుతావు తీ.
సరే పెద్దమ్మ, నువ్వు రేపటి నుంచి రా, నేను పోతానా. నీతోటి నేనేడ నెగులుతా.
సరే సరే రేపో, నువ్వు ఎవరు పిలుచుకుంటావో పిలుచుకోపో, నువ్వు పిలిచినా కానీ వచ్చి పిలుస్తా నేను. పెద్దమ్మ నువ్వైతే రావు కదా, సరే దొరుకుతావు.
రే ఏంటిది? మాకేంటిది అంటున్నాను.
ఆహా అట్లానా, సరే పోవే, ఎవరు పిలుస్తావో పిలుచుకోపో, నేను కూడా గాడికే వచ్చి పిలుస్తా. పెద్దమ్మ నువ్వైతే రావు కదా, సరే దొరుకుతావు చెప్తా.
మీరు బాగా ఉన్నారేమో, ఇద్దరు వచ్చి పిలుచుడు నన్ను కంటి చేస్తారు.
మీరు ఎవరికాని పోతా, మీరు భలే వచ్చి పిలుస్తారని భలే.
సరే పడుకో, ఏముందిలే ఇంకా పడుకో.
ఆ, మీరు భలే ఉన్నారు ఇద్దరు ఆరాళ్ళు వచ్చి పిలిచేటందుకు. నేను ఎవరికాని పోతా, నన్ను కంటి చేసేందుకు మీరు ఇద్దరు వచ్చి ఏంది పోటీకీడా? నేను ఎవరికో పోయేటోళ్ళకి పోతా పో, నువ్వేంది నన్ను చూసేది?
అత్తమ్మ ఎల్లుండి పొలం ఎత్తానం రా. ఏం చెప్పు?
ఎల్లుండి మేము కూడా పొలం ఎత్తాను రా.
ఇదేంది ఇదేంది ఇదే ఇదేందా ఇదే ఇది నేను చూడలే.
అత్తమ్మ ఎల్లుండి పొలం ఎత్తానం రా. రేపు బీకుడే, రేపు బీకి ఎల్లుండి వేసుడు.
అత్తమ్మ మేము కూడా రేపు నారు వీకి ఎల్లుండి వేయాలి పొలం దా.
ఇద్దరు ఒక్కనాడైతే ఎట్లా రా అన్నారా మరి? ఇద్దరు ఒక్క రోజు ఎత్తే ఎట్లా రా అన్నే పెద్దది వచ్చి చెప్పిపోయా ముందుగా.
ఏ రోలింగ్ కెమెరా యాక్షన్.
ఆనే ఇద్దరు ఒక్కనాడైతే ఎట్లా రా అన్నే, మరి ఒకలేసినాక ఒకలెత్తేంది?
నేను ముందుగా పిలిచిన కదా, మనం పోదాంపా.
నేను తర్వాత పిలిచిన కదా, నాకు రా అత్తమ్మ.
ఏ మీరు ఇట్లా చేస్తాను ఎవరికి రాని వేసుకోపోర్రి.
ఏంది ఎందుకు రావు?
మరి ఇద్దరు ఒక్కనాడైతే నేను ఎటాని రావాలి?
నేను ముందుగాలైతే చెప్పిన కదా, నాకు అత్త అని చెప్తే ఏమైతుంది?
ఇప్పుడు నీ కో ఇప్పుడు నా ఇప్పుడు నీ కో ఇప్పుడు నా
యాక్షన్.
ఇగో అత్తమ్మ, నేను ముదుగాలు పిలిచినా మనకే రావాలి, ఎటు పోయేది లేదు.
అబ్బో.
యాక్షన్.
అయ్యో అత్తమ్మ, ముదుగాల పిలిచిందని దానికి పోతావా ఏంది? దా దాని కొడుకు.
యాక్షన్.
అయ్యో అత్తమ్మ, ముదుగాల పిలిచిందని దానికే పోయావు, దాని మొగుడా నీ కొడుకా, నా మొగుడు నీ కొడుకు కాదా?
Emotional damage.
Rolling camera action.
అవునమ్మా, దాని మొగడు కొడుకే నీ మొగడు కొడుకే, మీరు ఇద్దరు ఒక్కనాడైతే నేను ఎట్లా రావాలమ్మా? నాకు సాతన అయితే పోతా, లేకపోతే లేదే ఇంచుకోపోర్రి. లడాయి కాచిండ్రా ఇద్దరు, లేకపోతే సరిసాంగ్ కోసుకుంటారా? సాధన అయితే పోతా, వేరేటోళ్ళకి లేకుంటే లేదు.
అది అది ఉండాలంటే.
యాక్షన్.
ఇద్దరు ఒక్కనాడు వేసినాక ఎవరికైనా రావని, ఆడు నా కొడుకే ఈడు నా కొడుకే, ఇద్దరు ఒక్కనాడు ఎట్లా రావాలి? నేను సాధన అయితే పోతా, లేకపోతే లేదు పో, మందికి ఎవరికన్నా పోతేంది?
అంటే అది కాదత్తమ్మా, మన తిడిసపెట్టి.
యాక్షన్.
అవునమ్మా, ఆడు నా కొడుకే ఈడు నా కొడుకే, ఇద్దరు ఒక్కనాడైతే ఎట్లా రావన్నే? వాళ్ళకి రాని పోరి, సాతనైతే వాళ్ళకన్నా పోతా.
అగో మన తిడిసపెట్టి మందికి పోతానంటావు, నాకు అర్థం కాదేంది అత్తమ్మా?
గదే మందే పెట్టబట్టే, గావుకల ఖర్చులు తిండి ఖర్చులు అన్ని మందే పెట్టబట్టే మరి.
ఇదేం కర్మరా దేవుడా.
Rolling camera action.
ఎవరిది?
నా కొడుకే. అవునమ్మా, ఆడు నా కొడుకే, ఈడు నా కొడుకే, ఇద్దరు ఒక్కనాడైతే ఎట్లా రావండి? సాతనైతే వాళ్ళకన్నా పోతపో.
ఆగో, మన ఇడిసబెట్టి మందికి పోతానంటాను ఏందత్తమ్మ, నాకు అర్థం కాదు.
మందే పెట్టమంటే మరి తిండి ఖర్చులు, దవాఖాన ఖర్చులు.
ఓ మీరు పెడితే నేను దినంగా పది మందికి పెడతాను. నా రెక్కల కట్టంలో నేను బతుకుతాను. ఎవరు పెట్టింది నాకు?
ఆహా, ఈ బియ్యం నీ కొడుకు వండించినాయి కాదా?
ఉప్పు కారం నేను ఇచ్చినాయి కాదా?
అన్నిటికేమో మేము గుర్తుకత్తాం, నాటేసేటప్పుడు పొలాలు వేసేటప్పుడు అయితే గుర్తురాము.
మీరు కాక వండించి పది నేను లక్షల పొలం ఇస్తా, నీ బత్త బియ్యం వచ్చి అన్ని పురుగులే.
బత్తేనా? నువ్వు సంవత్సరం అంతా బత్తే తింటావా? ఎందుకు అత్తమ్మ గట్ల మాట్లాడతావు తీసేసినట్టు? అత్తవా రావా? అబ్బా, ఇద్దరం ఒకటే సార్ అన్నాం.
యాక్షన్.
ఆహా, ఈ బియ్యం నీ కొడుకు వండించినాయి కాదా?
ఉప్పు కారం నీ ఇచ్చినాయి కాదా?
యాక్షన్.
ఆహా, ఈ బియ్యం నీ కొడుకు వండించినాయి కాదా?
ఉప్పు కారం నేను ఇచ్చినాయి కాదా?
నాట్లేసేటప్పుడు పొలం వేసేటప్పుడు అయితేనేమో గుర్తురారు, ఇక మిగతా టైంలో.
యాక్షన్.
సరే, నువ్వు ఇప్పుడు అత్తవా రావా?
ఏ నేను ఎవరికి రాను పోరే.
రావు కదా, సరే సరే. నాకు కాలు నొత్తాంది, చేయి నొత్తాంది, మెడ నొత్తాంది అన్నప్పుడు కదా నీ సంగతి.
చెప్పుతా, ఇంత కూర పంపు, ఇంత అన్నం పంపు అన్నప్పుడు చెప్తా.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం చినబో.
యాక్షన్.
ఏ మీరు ఎవరితే నాకు వెళ్ళదాపా, నా రెక్కలాడని రోజు చేసుకొని తింటారు, రెక్క తప్పినాడు సత్తే దత్త పోరి పోర్రా, మీరు మీరే పెట్టుకొని తిని పోరి.
వాళ్ళు వచ్చావా? ఎల్లుండి అరే ఎత్తావా?
అత్త.
ఎల్లుండి కాదు రేపు, ఎల్లుండి కాదు రేపు.
రేపా? ఎల్లు
యాక్షన్. లచ్చ పని చేసుకుంటుండు.
వాళ్ళు వచ్చావా? ఎల్లుండి అరే ఎత్తావా?
అత్త.
ఇగో లచ్చవ్వా, అందరూ కూలి మూడు వందల యాభై ఇస్తారు కానీ నేను నాలుగు వందలు ఇస్తా, నాకు అత్తవా?
సరే అత్త.
లచ్చవ్వా, నేను నాలుగు వందల యాభై ఇస్తా, నాకు అత్తవా?
ఏ అది కాదు ఇది కాదు లచ్చవ్వా, నేను ఐదు వందలు ఇస్తా, మనకే పోదాం రా.
ఎక్కువ ఎవరికి రూపాయి ఎక్కువ అంటే వాళ్ళకే అత్త.
నడు, రేపు మనం పోయేది ఉన్నది, తయారై ఉండు పొద్దుగాల, సరేనా?
అత్త పో, సరే అత్త.
ఐదు వందల ఐదు వందల.
గజ్జ కల్లు మన్నదు, గుండె జల్లు మన్నదు.
యాక్షన్.
ఓ లచ్చవ్వా, ఎల్లుండి అరే ఎత్తావా?
అత్త.
ఇగో లచ్చవ్వా, అందరూ కైకిలికి మూడు వందల యాభై ఇస్తారు కానీ నేను నాలుగు వందలు ఇస్తా, మనకిరా.
సరే అత్త పో.
ఇగో లచ్చవ్వా, నేను నాలుగు వందల యాభై ఇస్తా, నాకేరా?
ఇగో లచ్చవ్వా, అది కాదు ఇది కాదు కానీ నేను ఐదు వందలు ఇస్తా, మనకేరా.
సరే అత్త పో.
వస్తే మెంటల్ దానా, నువ్వు నన్నేడ నెలగల్ నువ్వు నన్నేడ నెలగల్ నెగలించేటట్టున్నావు.
యారలు చూసుకుంటా.
యాక్షన్.
ఇగో లచ్చవ్వ, అందరు కైకిలు పోతే నాలుగు మూడు.
యాక్షన్.
ఇగో లచ్చవ్వ, అందరు కైకిలు పోతే మూడు వందల యాభై ఇస్తారు కానీ నేను నాలుగు వందలు ఇస్తా, మనకేరా.
అత్త సరే.
యాక్షన్.
ఇగో లచ్చవ్వ, అందరు కైకిలు పోతే మూడు వందల యాభై ఇస్తారు కానీ నేను నాలుగు వందలు ఇస్తా, మనకేరా.
అవునా, నిజమా?
యాక్షన్.
సరే బిడ్డ, నీకే అత్తతి.
ఇంగో లచ్చవ్వ, నేను నాలుగు వందల యాభై ఇస్తా, నాకేరా.
ఇగో లచ్చవ్వ.
అను లచ్చవ్వ.
సరే తీ, నీకే అత్త.
ఇంగో లచ్చవ్వ, నేను నాలుగు వందల యాభై ఇస్తా, నాకేరా.
యాక్షన్.
ఇగో లచ్చవ్వ, అందరు మూడు వందల యాభై ఇస్తారు కానీ నేను నాలుగు వందలు ఇస్తా, నాకేరా.
సరే తీ బిడ్డ, నీకే అత్త.
ఇంగో లచ్చవ్వ, నేను నాలుగు వందల యాభై ఇస్తా, నాకేరా.
అది కాదు లచ్చవ్వ, అది కాదు ఇది కాదు కానీ నేను ఐదు వందలు ఇస్తా, మనకేరా పో.
చూసారా సార్ డబుల్ యాక్షన్.
యాక్షన్.
ఇగో లచ్చవ్వ, అందరు మూడు వందల యాభై ఇస్తారు కానీ నేను నాలుగు వందలు ఇస్తా, నాకేరా.
సరే అత్తకు.
ఓ లచ్చవ్వ, నేను నాలుగు వందల యాభై ఇస్తా, నాకేరా.
సరే, నువ్వు యాభై ఎక్కువ ఇస్తా అంటున్నావు కదా, నీకు అత్తకు.
ఓ లచ్చవ్వ, అది కాదు ఇది కాదు, నేను ఐదు వందలు ఇస్తా, మనకేరా పోదాం.
సరే అత్త పో. ఎప్పుడు అన్నా?
ఏ లచ్చవ్వ, అది కాదు ఇది కాదు, నేను ఐదు వందల రూపాయలు ఇస్తా, నాటు పడంగానే అట్లా తీసుకొచ్చి నేను.
మళ్ళీ యాక్షన్.
ఇగో లచ్చవ్వ, అది కాదు ఇది కాదు, నాటు పడంగానే ఐదు వందల రూపాయలు నీ చేతిలో పెడతా, మనకేపా.
పో బిడ్డ నువ్వు అట్లనా? సరే అత్త పో.
వస్తే మెంటల్ దానా, ఏడి వేనా నన్ను నిష్పెట్టవా అనే, ఏడ నెగలనియవా నన్ను?
నాతోటి పెట్టుకుంటే అట్లనే ఉంటది. లచ్చవ్వ నువ్వైతే రా.
యాక్షన్.
ఇగో లచ్చవ్వ, అది కాదు ఇది కాదు, నాటు వడంగానే, అబ్బా రౌండ్ ఫిగర్ అనాలి కదా, ఇది కాదు రౌండ్ ఫిగర్. ఇగో లచ్చవ్వ, అది కాదు ఇది కాదు, రౌండ్ ఫిగర్ ఐదు వందల రూపాయలు ఇస్తా, అట్లా నాటు పడంగానే ఇట్లనే ఐదు వందల రూపాయలు నీ చేతిలో పెడతా, మనకేరా.
సరే పో బిడ్డ, అత్త పో.
సరే
పో అవ్వ పో.
వస్తే మెంటల్ దానా, ఏడి వేనా నన్ను నిష్పెట్టవా, నెగలనివా నన్ను ఏడా?
నాతోటి పెట్టుకోవద్దు మరి లచ్చవ్వ, నువ్వైతే మర్చిపోకు.
రే పోవే, నువ్వేనా పోయి గంగలు కలుగు వేరేటోళ్ళ పిలుచుకుంటా నేను.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
హలో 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 మాట్లాడే బాపమ్మ, లచ్చింపురం లచ్చింపురం బాపమ్మ.
అవునే సీరన్నా, నీకంటే కోపంగానే బండికి ఇప్పుడు పంపిస్తా, మావాడు దమ్ము కొట్టుకోవాలంటే నాకు టైం అయ్యే. మీరు
దున్నుకొని రానే వచ్చి కానీ.
అరే నాకు ఆనందం పడుతుంది, నాద పడుతుంది అది పురా ఎక్కడ నడుతుంది నాది, కానీ ఆడనే ఉంచుతుంది. ఇప్పుడు బండి వచ్చే
అది బాగానే అవుతుందా? కొద్దిగా అయితే నీకు రాని వచ్చే.
నువ్వు ఇట్లా కాదు, ఏదైనా ఉంటే బరాబరి చెప్పాను. మీ ట్రాక్టర్ అందరికి ఇంతేనే.
అంటే మరి నువ్వు రేపు వేసుకుంటే మరి మీ అన్న మీ అన్నయ్యలు వేసుకుంటే
ఏం చెప్పాడు? నా పెన్ను నా మాట ఇంటలేదే, ఆడ సిగ్గు పట్టుకొని వెళ్ళేది ఆడ.
మరి మీ పిల్లని మాట ఇంటలేకపోయే ఇద్దరు ఒకటి నాడు ఎత్తే అన్న దున్ని నీకు రాని వచ్చే. ఆగాలి కొంచెం ఓపిక పట్టాలి.
కాదు ఓపిక పట్టే జల్ది దున్నావు జల్ది దున్నావు అనుకో, కానీ ఇంకా మీరు మంచి దుంతున్నాడు నాకు వాడు. కానీ ఇంకో డ్రైవర్ పెడితే ఏం పోవే.
ఇక అది బొడిగా ఉండే కానీ ఆయన రానన్నాడు, ఈయన ఇలా కొత్తగా వచ్చి.
అయ్యో అన్న అని అన్యాయం మళ్ళీ అయ్యో అన్న నేను చెప్పింది ఇంట్లో నా పెన్ను. అయ్యో మా ఆరాలు ఎత్తాంది మా వేయద్దా అలా ఆగని ఏందనబట్టే. అయినా నేను బాయిలు ఇల్లలే మనకు ఒకటే ట్రాక్టరే మన దొరకరా అంటే అన్న ఇంకో చెప్తేనే ఆడలోకి వేరు ఇచ్చడానికి ఇద్దరు ఒకటి వేరట మూడు వందల యాభై కైకిలి. ఇది ఫోర్టు పెట్టారట. నేనంటే నేను నేనంటే నేను ఇది ఐదు వందలు అంటే నాలుగు వందలు అంటే ఐదు వందలు అట, వాళ్ళు ఆరు వందలకి రట.
అమ్మ
కైకిలు కూడా మంచి రైళ్ళు వీళ్ళు ఆడలు కాదు, వీళ్ళు వీళ్ళకి ఇజ్జత మనం లేదు వీళ్ళకు.
ఆవేశపడకు, ఏం చేయాలో ఆలోచించు.
ఇప్పుడు అట్లా అట్లా కైకిలు పెంచే ఇప్పుడు నాకు ట్రాక్టర్ వచ్చేకి ఇక లొక్కలు వేసుకుంటే అలకగా ఉండకపోనా?
అన్న అయితే నా డ్రైవర్ తీసే ఆడపరపు దుంతున్నాడు మంచిగా పెట్టు.
బరబర అంటే మీరు ఇద్దరు ఏమడితే ఇద్దరికి అందాలంటే కొంచెం లాంచి దున్నకపోతే ఎట్లా నడుస్తుంది? ఇక అన్నీ అరే కాదే కొంచెం ఓపిక పట్టు మరి ఇలా అన్నీ వేసుకుంటాను రేపు నువ్వు వేసుకుంటే అయిపో కదా.
వాడు లగాంచి కాదు అంత మీరు సర్వ్ చేసి పడేస్తున్నాడు. అదే నా చెప్పిన నా పెన్ను మళ్ళకాడికి ఇంట్లో నా పెన్ను కగ్గిదాలు కాదు.
నేను ఇప్పటికి కూడా ఛాయ్ తాగాలి తెలుసా మీకు అంతలే అన్న ఇక్కడ గురికి వచ్చిన.
సరే కంజలు కానీ చెప్పు చెప్పు.
అరే దున్తున్నాడే మంచిగా దున్తాడే,
వాడు జంపు కొట్టుకో అంటే మావాడు అగో
కొట్టుకుంటే అవుతుంది ఏమున్నది వెనక ముందు అవుతుంది అవుతుంది అన్న.
దున్నురా దున్ను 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 దున్ను. వాడు ఫోన్ ఇంటికి ఫోన్ చేసుకుంటా. నాకు ఈ ఫోన్ ఆడతలేదా అన్న? ఏడపడింది. హలో ఏడున్నావే? పొలం వేసినా అంటే పెద్ద పండుగ మనకు. సెంటు కొడుకు పని ఇంట్లో నడు. ఈ అక్కని కొద్ది కూడా నీకు అది లేదు మళ్ళా దాన్ని వేసుకురా మందిని.
ఏ అత్త తీయే కొంచెం మెల్లగా మాట్లాడలేవు.
ఈ మంటల మంట ఏం మంట అనేది దున్ని ట్రాక్టరు మడి మంచి నారు మంచి చేసిందే తెలుసురా. ఇవా అన్న
అన్న మళ్ళీ చేసేవాడు.
ఆ రెండు గంటల పోసే నీళ్ళు మూడు ఎకరాలు పట్టిస్తాడు. కాదు కైకిలోళ్ళు.
యాక్షన్ దీనిలో పోయి మాట్లాడు. యాక్షన్.
కైకిలో
కాదు.
ఇవరకు ఏం చేసినావు ఇట్లా?
కైకిల్లో పిలవద్దా? నువ్వు అనగానే అయిపోయినా?
ఎమ్మడి పెట్టుకోని రా కైకిలలో.
అత్తాను రత్తాను రెడ్లి అందరూ.
ఎంతసేపు అవుతుంది ఇంకా వచ్చే వరకు టైం? ఏ ఆగురా.
యాక్షన్.
అవునమ్మా, ఎంతసేపు అయితే వచ్చే వరకు? తొమ్మిది అవుతుంది. చెల్లె ఇద్దరు నార్మల్ చెప్పదువా?
అరే నేను కైకిల్లో పిలవద్దా అన్నట్టు అవుతుందా పని?
ఇవరి దాకా దీనికి తెల్లదాకా మబ్బులు ఎత్తాము, తెల్లదాకా వండవచ్చు మంచిగా.
నీకు తెలియదా నేను ఎప్పుడు వన్నాను? అంత రంది పెట్టుకున్నానేమో నా ఆట ఎప్పుడవుతుందని.
మా రంది పెట్టుకున్నావు, రంది పెట్టుకున్నట్టున్నది. రంది పెట్టుకుని గిఫ్ట్ వస్తుందా? పొద్దుగాల రావాలి.
ఏ ఇవాళ షిమాంట మనం పొలం ఎత్తాను అదురకు.
నడు.
యాక్షన్.
అవునే పొద్దులేసి
యాక్షన్.
పొద్దులేసి రారా అనే నీ మబ్బులు వేసి పాలు విండి కేంద్రంలో పాలు పోసి అత్తి ఇవాళ ఇవాళ.
red కట్టోడు. యాక్షన్.
అవునే పొద్దులేసి రావా అనే నీ పొద్దులేసి పాలు విండితే పాలు పోసి అత్తి పొలం కాడికి అత్తి దుంటానికి. ట్రాక్టర్ లేట్ వచ్చే ఇంకా తోట చూడగో దున్నిచ్చే జమ్ము కొట్టే నారాయణ వచ్చా అంటే ఆరు ఏమంటారు నువ్వు ఇవ్వ.
యాక్షన్.
అవునే మబ్బులేసి రావా పొలంకై, నేను పాలు విండితే కేంద్రంలో పాలు పోసి అత్తి బండి వచ్చే దున్నిచ్చి పెడితే నేను ఇంకా తోట చూడగో జంపు కొట్టుకునే నారవ చేసుకునే మంది మనం ఏం చెప్పా జల్లెత్త మీద నారవం చెప్పదుమా?
ఏ నువ్వు అదురకు పాయిగా.
యాక్షన్.
ఏ ఎందుకు అదుతాను అట్లా? నేను కూరబు వండే వరకు గోంత టైం అయిందా? ఆయన కైకిల్లో పిలిచే వరకు ఆయల్ల అయింది. వాళ్ళు ఎల్ల ఎల్లు మనంగానే మళ్ళీ ఎత్తా.
యాక్షన్.
ఏ నువ్వు ఆగు అనంగానే అవుతుందా పని? ఇక వచ్చిన కదా చెయ్యనా? కైకిల్లో పిలిచుడు అట్టి మాటలేనా? రెండు మూడు సార్లు పోవాలి వాళ్ళ ఇంటికి. కూరబు వండే వరకు గోంత టైం అయిందా? ఏందో నా మీద పడతాను, నడుపు.
అదే ఒక మబ్బులు ఎత్తాము కురబ.